హలో అండి, welcome back to our channel. ఇంతకుముందు వీడియోలో సత్యనారాయణ స్వామి వారి వ్రతం రెండో కథ అప్లోడ్ చేసింది కదా, ఇందులో మూడో కథ ఉంటుంది, వినండి.
కామాన్ కామ కామాయ మత్యం కామేశ్వరో వైశ్రవణ కుబేరాయ శ్రవణాయ మహారాజాయ నమః. ఓం సీతా.
ఓ మునిశ్రేష్ఠులారా, ఇంకొక చెప్తా వినండి. పూర్వము ఉల్కముడు అనే ఒక మహారాజు కలడు. అతను ఇందిరములని జయించినవాడు, సత్యవ్రతుడు. ప్రతిదినము దేవాలయంకు పోయేవాడు. బ్రాహ్మణులకు అనేక దానములు ఇచ్చి సంతోషపెట్టేవాడు. అతని భార్య చాలా సౌందర్యవతి, మంచి గుణమున కలిగి. కానీ సంతానం లేక వారందరూ కూడా ఒకనాడు భద్రశీలానది తీరమున సత్యనారాయణ వ్రతాన్ని ఆచరిస్తున్నారు. ఆ రాజు దగ్గరికి ఒక వైశ్యుడు పోయి ఆ వైశ్యుడు ఇలా అడిగాను, ఓ రాజకుమార, నీవు చేర్చిన వ్రతం ఏమిటి అని చెప్పగా, ఓ ఈ వైశ్యుడా, నాకు సంతానము లేదు కనుక ఈ వ్రతాన్ని చేస్తున్నాను. ఈ వ్రతము చేయడం వల్ల సంతానము కలుగును అని చెప్పాడు. అది విన్న ఆ వైశ్యుడు ఆ తర్వాత ఎలాగైనా ఈ వ్రతాన్ని చేయాలని మనసులో సంకల్పించుకొని తన స్వగ్రామానికి ప్రయాణమయ్యాడు. ఆ తర్వాత ఒకనాడు తన భార్య అయినటువంటి లీలావతికి ఈ విషయాన్ని మొత్తం కూడా విస్తారంగా చేసి మనకు సంతానం కలిగిన సత్యనారాయణ స్వామి వ్రతాన్ని చేయదము అని మనసులో సంకల్పించుకున్నాను. ఒకనాడు లీలావతి ధర్మపారాయణమైన భక్తితో సుఖించి గర్భవతి అయి 10వ మాసమున ఒక కుమార్తెను కనెను. ఆ వైశ్య దంపతులు తమ కుమార్తెకు కళావతి అని పేరు పెట్టి అల్లారు ముద్దుగా పెంచుకునేవారు. ఆ కళావతి శుక్లపక్ష చంద్రుని వలె దినదిన ప్రవర్ధమానమై వెలుగుచున్నది. ఒకనాడు భర్తను చూసి లీలావతి ఇలా అడిగాను, నాదా, మనకు సంతానం కలిగినచో వ్రతాన్ని చేసేదామని మనసులో సంకల్పించుకున్నవి కదా, మనకు సంతానం కలిగినది కనుక వ్రతము చేయము అని చెప్పాను. అందుకు అతడు అమ్మాయి వివాహ కాలంలో చేసేదములే అని అప్పటికప్పుడు ఆమె సమాధానపరిచి వ్యాపార నిమిత్తం పట్టణముకు బయలుదేరు. తర్వాత కొంతకాలమునకు కళావతి యుక్త వయస్సుకు వచ్చి శుచి అయిన భర్తను చూసి ఒక దూతను పిలిపించి, ఓయ్, నీ పోయి మా అమ్మాయికి తగిన వరుడిని తీసుకుని రా అని పంపాను. ఆ సాధువు అను వైశ్యుడు ఇటు చెప్పగా తన దూతను తీసుకొని కాంచనా నగరంకు పోయి ఒక యోగ్యుడైన రాజకుమారుడు వైశ్యకుమారుని తీసుకొని వచ్చి చూపించాడు. ఆ సాధువు అన్ని విధముల తన కుమార్తెకు తగిన వాడవుటచే ఆ వైశ్యకుమారుడు సంతోషించి ఒక కుమార్తెనిచ్చి కళావతినిచ్చి మహావైభవంగా పెళ్లి చేశాడు. ఆనందం నుండి ఆ వైశ్యుడు సత్యనారాయణ స్వామి వ్రతాన్ని చేస్తానన్న విషయాన్ని మర్చిపోయాను. అతనిపై స్వామివారికి కోపం వచ్చాను. అప్పుడు వ్యాపార నిమిత్తము బహునిపుడైన ఆ వైశ్యుడు అల్లునితో కూడా వ్యాపార నిమిత్తముగా బయలుదేరి సముద్ర తీరమున రత్నసానపురమునకు బయలుదేరాడు. ఆ రత్నసానపురము చంద్రకేతు మహారాజు పరిపాలించున్నాడు. ఆ సాధువు ఆ వ్రతము చేయకుండా చూచి సత్యనారాయణ స్వామి కోపించిన వాడై అతన్ని శపించెను. వీడికి దారుణమైన కఠినమైన దుఃఖములు కలుగుగాక అని శపించెను. ఆ రాత్రి కొందరు దొంగలు రాజుగారి ధనాగారం నుండి కొంత ధనాన్ని అపహరించుకుంటూ వెళ్తూ ఆ వర్తకుల దగ్గరికి పోయి అక్కడ పడివేసి ఆ దొంగలను వెంబడించుకుంటూ వచ్చిన రాజభటులు ఆ వైశ్యుల దగ్గర చూసినటువంటి ఆ ధనాన్ని చూసి ఈ వైశ్యులే ఆ దొంగతనం చేసినారని చెప్పి ఎలాంటి విచారము చేయకుండా వారిద్దరినీ కూడా రాజుగారి కారాగృహంలోకి తీసుకువెళ్ళారు. ఆ తర్వాత రాజుగారు కూడా అది ఆలోచింపకుండా ధనములను చోరులను తీసుకువచ్చిన విషయాన్ని గ్రహించి వారిద్దరిని విచారింపక కారాగృహంలో బంధించారు. సత్యనారాయణ స్వామి మాయ వలన వారు ఎన్ని విధాలుగా ప్రార్థించినా కూడా ఆ చంద్రకేతు మహారాజు వినేవాడు ఎవరు లేరు. అయితే ఆ వైశ్యుడు పడవలో ఉన్న ధనమంతము కూడా తన ఆధీనము గావించుకున్నారు. ఆ వైశ్యుడు శాపం వలన ఆ భర్త మరియు భార్య కుమార్తె అనేక రకముల కష్టములు అనుభవిస్తున్నారు. గృహమునందు ధనమంతయు కూడా దొంగలు ఎత్తుకుపోయేది. మరియు లీలావతికి రోగము వచ్చెను. మనోవిచారం అధికమయ్యను. తినడానికి తిండి కూడా లేక వీధి వీధి తిరిగి భిక్షమెత్తుకుంది. కళావతి అన్నము లేక తిరుగుతుని చూచి ఒక దినమున ఆకలితో ఉండి ఒక బ్రాహ్మణుని ఇల్లు చేరను. ఆ దినమున ఆ బ్రాహ్మణుడింత సత్యనారాయణ స్వామి వ్రతాన్ని చూసి ఆ కళావతి అక్కడే ఉండి కథ పూర్తయ్యేంత వరకు విని స్వామివారి ప్రసాదాన్ని స్వీకరించి ఇంటికి ఆలస్యంగా చేరను. ఆలస్యంగా చేరిన తర్వాత తల్లి అయిన కళావతి అమ్మాయిని చూసి, అమ్మ ఇంత ఆలస్యం చేస్తేవి, ఇప్పటిదాకా ఎక్కడ ఉంటివి అని అడగగా, అందుకు అమ్మ బ్రాహ్మణుడు ఇంత సత్యనారాయణ స్వామి వ్రతాన్ని ఆచరించి చూసి అక్కడే ఉండి ఆ వ్రత కథ అంతా కూడా విని వస్తున్నాను అని చెప్పాడు. దానికి సంతోషించిన వారిని లీలావతి వెంటనే ఇక ఆలస్యం చేయకుండా వైశ్యుని భార్యను మిత్రులను కూడుకున్నదై అందరినీ తీసుకొని భక్తి శ్రద్ధలతో సత్యనారాయణ స్వామి వ్రతాన్ని చేశాను. మా అపరాధం క్షమించి మమ్మల్ని, మా భర్తని, నా భార్యను, నా భర్తను అందరినీ కూడా సుఖంగా ఇల్లు చేరేటట్టు అనుగ్రహింపు అని నానా విధముగా ప్రార్థించను. ఆ లీలావతి వ్రతం చేసిన చూసిన తర్వాత సంతుష్టైన స్వామి ఆ రోజు రాత్రి చంద్రకేతు మహారాజు కలలో కనిపించి సూర్యోదయం ముందే ఆ వైశ్యులిరువుని వదిలి, లేదా నీ రాజ్యమంతయు కూడా సర్వనాశనం అయ్యేదేవని చెప్పి చెప్పించి అదృశ్యమైంది. మరునాడు సూర్యోదయం వెంటనే రాజు సభ చేసి మంత్రులను పురోహితులను అందరినీ పిలిపించి తనకు వచ్చిన కలనందా సభలో ఉన్న వారందరికీ చెప్పారు. ఆ వైశ్యులను ఇద్దరిని వెంటనే బంధ విముక్తులను చేసి ఇక్కడికి తీసుకొని రమ్మని చెప్పారు. ఆ తర్వాత భటులు పోయి వారిని తీసుకొని రాగా ఆ వైశ్యులు రాజు నమస్కరించి ఇక రాజు వారికి ఎలాంటి శిక్ష విధిస్తారో అని భయభ్రాంతులై ఉంది. ఆ రాజు వైశ్యులు చూసిన తర్వాత దైవ ప్రతికూలం వల్ల మీకు ఇక దుఃఖం కలిగినది, ఇక మీరు భయపడని అవసరం లేదు, మిమ్మల్ని విడిపించున్నాను అని చెప్పి రాజు వారికి శూరాధికారము కట్టించి కట్టుకున్నట్టు నూతన వస్త్రములు ఇచ్చి సంతోషపరిచాను. ఇంకను రాజు అనేక విధములా గౌరవించి తన ఆవిధము గావించుకున్న ధనానికి రెట్టింపు ధనాన్ని ఇచ్చాడు. ఇంకను ఆ చంద్రకేతు మహారాజు వారిని అనేక విధముగా సంతోషింపజేసి ఇక ఇంటికి పోవండి, మిమ్మల్ని ఆపేవారు ఎవరూ లేరు అని చెప్పి బయటికి వెళ్ళాను. ఆ తర్వాత రాజుకు ఆ వైశ్యులిరువురు నమస్కారం చేసి నానా విధములా కొనియాడింది. ఓం సత్యనారాయణ స్వామికి, సత్యనారాయణ స్వామికి, సత్యనారాయణ స్వామికి.
ఓం ఫలేర్యాయ పుష్పాణి రుక్నచిత్రామితం భాగేన చక్రేణ రక్ష ఇది మంత్రేణ దేవతాభ్యో నమో నమః. సైడ్ పెట్టుకోండి. ఓం రాజాదిరాజాయ ప్రవర్తదాహినే నమః. వయం వైశ్రవణాయ కుర్మహే తమే కామాన్ కామ కామాయ మత్యం కామేశ్వరో వైశ్రవణో ధాతు కుబేరాయ వైశ్రవణాయ మహారాజాయ నమః. ఓం తద్బ్రహ్మా తద్వాయు తదాత్మా తచ్చత్యం తత్పురో నమః. అంతఃశరతి భూతేషు గుహాయాం.